తలలో పేలు తగ్గాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మామూలుగా మీకు కొబ్బరి నూనె ఉంటుంది కదండి, కొబ్బరి నూనె మామూలుగా మనం తలకు అప్లై చేస్తాం కదా ఆయిల్, ఆ కొబ్బరి నూనెలోనే అంటే మనకి లెమన్ ఎసెన్స్ బయట దొరుకుతూ ఉంటుంది. ఆ లెమన్ ఎసెన్స్ యాడ్ చేసి మీరు తలకి పట్టించేయండి. ఎప్పుడైతే తలకి ఆ లెమన్ ఎసెన్స్ని పట్టి ఆయిల్లో మిక్స్ చేసి పట్టించేస్తారో ఫిఫ్టీన్ మినిట్స్కి ఆ ఘాటుకి ఏమవుతుందంటే మనకు అవంతా స్పృహ కోల్పోయినట్టు ఉంటుంది. వన్ అవర్కి కొంచెం అవి బాగా మనకి చనిపోతాయి. మళ్ళీ మనం ఒక వేడి నీళ్ళ మామూలు గోరువెచ్చని నీళ్ళతో అలా మనం స్నానం చేసేసినట్టయితే, హెడ్ బాత్ చేసేసినట్టయితే టవల్తో ఇలా వ్రాప్ చేస్తే అవి పడిపోతూ ఉంటాయి కిందకి. అలా ఒక్కసారి చేసినంత మాత్రాన అయిపోదు, రిపీటెడ్గా వీక్కి one weekly once or weekly twice మనం అప్లై చేసుకుంటూ చేయాల్సి ఉంటుంది. ఇది ఒక మెథడ్. సో రెండో మెథడ్ ఏంటంటే మనకి ఇంట్లో కర్పూరం ఉంటుంది కదా, కర్పూరం ఆ బిళ్ళలు చిన్న చిన్న బిళ్ళలు కాకుండా గడ్డ కర్పూరం ఉంటుంది. అది ఏం చేస్తారంటే మీరు బాగా కోకోనట్ ఆయిల్, సేమ్ పారాషూట్ ఆయిల్లోనే ఈ క్యాంఫర్ ఉంటుంది కదా, అంటే గడ్డ కర్పూరం మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసింది అంటే ఇప్పుడు చిన్న చిన్న బిళ్ళల్లో పవర్ తక్కువ ఉంటుంది, గడ్డ కర్పూరం ప్యాక్ చేసింది అయితే మనకి పవర్ ఎక్కువ, ఘాటు ఎక్కువగా ఉంటుంది. అది క్యాంఫర్ని ఏం చేస్తారంటే కొంచెం తీసుకొని కోకోనట్ ఆయిల్లో మిక్స్ చేసి తలంతా పట్టించేయండి. తలకి ఏదో ఒక క్లాత్ కానివ్వండి, కవర్ కానీ వేసేయండి. ఆ ఘాటుతనానికి ఏమవుతుందంటే ఆ పేను చచ్చిపోవడం, స్పృహ కోల్పోవడం జరుగుతుంది. అలా ఒక half an hour to one hour ఉంచిన తర్వాత మీరు వాష్ చేసేయండి, హెడ్ బాత్ చేసేయండి. మళ్ళీ మీరు హెడ్ బాత్ చేసిన తర్వాత టవల్తో అలా మీరు గాన కొట్టేసినట్టయితే, ఇప్పుడు జుట్టుని అంటే బాగా లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళు ఇలా ఇలా మనం జుట్టుని టవల్తో ఇలా అంటే మనకు అవి కిందకి రాలిపోతాయి. లేదు ఇన్ కేస్ నార్మల్గా ఇప్పుడు జెంట్సే ఉన్నారు, చిన్న పిల్లలే ఉన్నారు, చిన్న పిల్లలకి ఏమవుతుందంటే ఇలా షార్ట్ హెయిర్ ఉన్నప్పుడు జస్ట్ ఒక కొంచెం ముందుకి అలా వంగిన తర్వాత మీరు టవల్తో ఇలా వ్రాప్ చేసేస్తే అవి కిందకి పడిపోతాయి, పోతుంది. లేదు ఇన్ కేస్ మీరు తలస్నానం అయిన తర్వాత మనకి కోంబ దువ్వెన తీసుకొని ఇలా దువ్వేసినా సరే మీకు అవి రాలిపోతాయి. మీరు ఏమీ చేయకోకుండా ఉంచేస్తే మళ్ళీ వాటికి స్ట్రెంగ్త్ పెరిగిపోతుంది. ఆ నీడ్స్ అంటే ఆ చిన్న చిన్నవి ఉంటాయి చూసారా, ఈర్లు అంటారు చూసారా, అవి డెవలప్ అయిపోయి పెద్దవి అయిపోతూ ఉంటాయి. హెడ్ బాత్ అయిన తర్వాత కోమ్తో దువ్వేయండి, ఆ స్పృహ కోల్పోయినవి ఇవంతా కూడా కిందకి పడిపోతాయి. బట్ ఏంటంటే ఇక్కడ ఒక చిన్న జాగ్రత్త ఏంటంటే మీరు నీళ్ళు బాగా తాగండి. హెల్త్ అంటే యాక్చువల్లీ హెయిర్ బాగా మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. మెయింటైన్ చేసుకోవడం అంటే ఇక్కడ ఏంటంటే మంచి హైజీన్గా పెట్టుకోవాలి. అంటే రిపీటెడ్గా హెడ్ బాత్స్ చేసుకోవడం, స్కాల్ప్ డ్రై కాకుండా చూసుకోవడం, పొల్యూషన్కి ఆ డస్ట్ ఏది మనకి ఒకవేళ పట్టిన డస్ట్ బయటకు వెళ్తాం, రోడ్కి వెళ్తాం, డస్ట్ పడుతుంది, దాన్ని వెంటనే మనం క్లీన్ చేసుకుంటూ ఉండడం, weekly twice thrice head bath చేసుకుంటూ ఉండడం మినిమం. ఇలా కొంచెం హైజీనిక్గా మనం పెట్టుకోగలిగినట్టయితే అప్పుడు మనకి గ్రోత్ బాగుంటుంది. ఒకవేళ ఈ పేలు పట్టినప్పుడు ఈ టిప్స్ ఫాలో అయినట్టయితే వారానికి రెండు సార్లు ఆయిల్లో అప్లై చేసి ఇవి పెట్టుకొని హెడ్ బాత్ చేసేసి అలా టూ మంత్స్ కన్నా మీరు కంటిన్యూ చేసేసారనుకోండి, తొందరగా పేలు తగ్గిపోతాయి, మంచిగా మనకి ఆ హెయిర్ గ్రోత్ వచ్చేస్తుంది. మనకి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఏ పారాసైట్ డిపోజిషన్స్ కానివ్వండి, ఏది కూడా మనకి హెడ్లో ఉండదు. డాండ్రఫ్ కూడా తగ్గిపోతుంది, మంచిగా స్కాల్ప్ మెయింటైన్ చేసుకోవచ్చు మనం ఇవన్నీ టిప్స్ ఫాలో అవ్వడం వలన. బట్ వాటర్ మాత్రం ఎక్కువ తాగండి. వాటర్ తాగి హెడ్ బాత్ వారానికి రెండు నుంచి మూడు సార్లు చేసినట్టయితే మీకు ఎలాంటి సమస్యలు ఉండవు, పేలు కాదు డాండ్రఫ్ కూడా ఉండదు. సో ఇలా ఈ టిప్స్ని ఫాలో చేసుకొని పేలు బాగా తగ్గించుకునే ప్రయత్నం చేయండి.